మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు సాధిస్తాం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, సహకార సంఘం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
న్యాయమైనవి, న్యాయమైనవి.
కోరికలు సాధిస్తాం, సాధిస్తాం,
అన్ని డిమాండ్లు సాధిస్తాం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. డిమాండ్లు
న్యాయమైనవి. మా కోరికలు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే మా కోరికలు, మా కోరికలు సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్ధిల్లాలి, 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 మా కోరికలు, మా కోరికలు సాధిస్తాం, సాధిస్తాం. వర్ధిల్లాలి.
పది పన్నెండు గంటలు ఉండాలి.
సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సాధిస్తాం, సాధిస్తాం. మా కోరికలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మా కోరికలు, మా కోరికలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కోరికలు సాధిస్తాం, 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 సాధిస్తాం. మా కోరికలు, మా కోరికలు. సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ. కడప జిల్లా నుంచి నా పేరు రత్నం, జనరల్ సెక్రటరీ మాట్లాడుతూ ఉన్నాను. సహకార సంఘ ఉద్యోగుల యొక్క జనరల్ సెక్రటరీ మాట్లాడుతూ ఉన్నాను. మాకు ప్రభుత్వము థర్టీ సిక్స్ జీవో ఇచ్చినప్పటికీ కూడా మా అధికారులైనటువంటి సహకార శాఖలో ఉన్నటువంటి పై అధికారులు ఆ థర్టీ సిక్స్ జీవోను అమలుపరచక మా పైన కక్ష సాధింపు చర్యలు చేపడతా ఉన్నారు. ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి థర్టీ సిక్స్ జీవోను వెంటనే మేము అమలుపరచాలని గత కొద్ది రోజులుగా మేము ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆరో తారీఖున మొదలుపెట్టినాం ఈ కార్యక్రమాలు. వారం వారం ఒక కార్యక్రమం చేసుకుంటా ఈరోజు సహకార శాఖ అధికారుల ఎదుట ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని మేము చేయడానికి వచ్చాం. ఇప్పటికైనా ఆ ప్రభుత్వ అధికారులైనటువంటి సహకార శాఖలో ఉన్నటువంటి అధికారులు వెంటనే కళ్ళు తెరిచి మా న్యాయమైన కోరికలు మాకు నెరవేర్చాలని మేము అడుగుతా ఉన్నాం. ఇదిగినా తీర్చకపోతే ఇరవై తొమ్మిదో తారీఖున విజయవాడలో జరిగే మహాధర్నా కార్యక్రమంలో మా సహకార సంఘ ఉద్యోగులందరము కలిసి మహాధర్నా కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నాం. అప్పటికి కూడా మా న్యాయమైన కోరికలు తీర్చకపోతే రిలే నిరాహార దీక్షలు కూడా మేము వెనకాడబోము. మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మేము ఈ యొక్క ధర్నాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కడప జిల్లా నుంచి రత్నం.